హలో ఫుడీస్, ఈరోజు స్పెషల్ మామిడి పళ్ళ రసం. మామిడి పళ్ళలో రసాలు టైప్ ఇవి. వీటిని నీట్గా శుభ్రంగా వాటర్లో కడిగేసుకొని తీసి తుడుచుకొని ఇలా మెత్తగా చేసుకోవాలి. ఇలా మెత్తగా చేసుకోవడం వల్ల రసం, మామిడి పళ్ళలో ఉన్న రసము ఈజీగా ఎక్కువ క్వాంటిటీలో మనం తీసుకోవచ్చు. పైన ఉన్న తొక్కను కూడా ఇలా తీసేసి మామిడి పళ్ళలో ఉన్న రసాన్ని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఈ విధంగానే ఒక 4-5 మామిడి పళ్ళని తీసుకొని రసాన్ని పూర్తిగా ఇలా తీసుకోవాలి. అందులో రుచికి తగినంత షుగర్ యాడ్ చేసుకోవాలి. కానీ పాలను మాత్రం ఒక కప్పే తీసుకోవాలి. ఉప్పు కూడా చిటికెడు మాత్రమే తీసుకోవాలి. మిగతా షుగర్ అనేది మీ ఇష్టం, మీకు రుచికి తగినంత తీసుకోవచ్చు. వీటిలో డ్రై ఫ్రూట్స్, సీడ్స్, బాదాం, కాజు, పిస్తా అన్నీ చిన్న చిన్నగా తరిగేసుకొని వేసేసుకున్నాను. ఈ విధంగా చేసుకున్న మామిడి పళ్ళ రసాన్ని చపాతీకి కానీ పూరీకి కానీ లేదా ఊరికే అలా అయినా తిన్నా బాగుంటుంది. అయితే ఈ అమృతం లాంటి మామిడి పళ్ళ రసాన్ని మీరు ట్రై చేయండి.